హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో పెసరపప్పుతో కట్లెట్ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లోకి అప్పటికప్పుడు
అసలు ఆయిల్ పీల్చకుండా సూపర్ టేస్టీగా ఈ పెసరపప్పు కట్లెట్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ఈ కట్లెట్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక చిన్న గ్లాస్ పెసరపప్పుని తీసుకొని శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకొని ఈ పెసరపప్పుని త్రీ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వాష్ చేసుకున్న పెసరపప్పుని డ్రైన్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని సగానికి తుంచుకొని వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకును వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్కు బదులుగా మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి, పిండి అంతా కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా అనిపిస్తే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు పిండిని వేసుకొని పిండిని ఈ కన్సిస్టెన్సీలో ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని రెండు చేతుల మధ్యలో ఇలా ప్రెస్ చేసినట్టయితే కట్లెట్ లాగా ప్రిపేర్ అవుతుంది. చేతికి అంటుకున్నట్లు అనిపిస్తే కనుక చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనం కట్లెట్ని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని కట్లెట్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మనం ప్రిపేర్ చేసిన కట్లెట్ని ఆయిల్లోకి వేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ఈ కట్లెట్ని ప్రిపేర్ చేసుకుంటే పైకి ఫ్రై అయినట్టు కనిపిస్తాయి కానీ లోపలైతే పిండి పిండిగా ఉంటాయండి. ఇలా ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ కట్లెట్ ఫ్రై అవడానికి ఒక four to five minutes time పట్టిద్ది. ఇవి ఫ్రై అయ్యే లోపల మిగిలిన కట్లెట్ని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మిగిలిన కట్లెట్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ కట్లెట్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సాస్ వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ లోకి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఒక కట్లెట్ని తుంచి చూపిస్తున్నా చూడండి. అసలు ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వచ్చాయి. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.